నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th November 2025, మన మంగళవారం ఉదయం. ఈరోజు వేస్తున్న ఈ బండి మహీంద్రా XUV 300 W8 optional డీజిల్ బండి, manual transmission, white colour, Haryana number, NOC వస్తుంది. ఓనర్ ఇన్వాయిస్ షోరూమ్ నుంచి తీసిస్తా అంటుండు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. 83,500 కిలోమీటర్ తిరిగింది. ముంగట రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఒక టైర్ ఏమో 50% లోపు ఉంది, లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో 70 ఉంది, స్టెప్నీ కూడా 70 ఉంది. నాకు తెలిసి రైట్ సైడ్ ఏదున్న టైర్ వెనక వారైతే వెనకాల కూడా 70% ముంగట సిల్ టైర్లు అవుతాయి. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రైట్ సైడ్ ఫెండర్కు చిన్న డెంట్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 11 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ బటన్ ఉంటుంది, alloy wheels, auto climate, inbuilt company నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers, ABS, four power windows, power steering, push button start. Haryana number, white colour, 83,500 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. సేమ్ బండి మొన్న మా కుమ్మరోళ్ళకి ఒకళ్ళకు ఉమ్మడి ప్రకాశం జిల్లా ఒంగోలు వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళు జగిత్యాల వచ్చి బండి తీసుకెళ్ళారు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. మహీంద్రా XUV 300 W8 optional sir, high end model ఇది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, రైట్ సైడ్ ఫెండర్ చూసుకోరి. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. బానట్ దాల్దో భయ్య. గ్లాసులన్నీ 2019 గ్లాసులే ఉన్నాయి, బీజే కోడ్. బండికి పైన కస్టమర్ డ్యూయల్ కలర్ లెక్క స్టిక్కర్ వేయించుకున్నాడు. డ్యూయల్ కలర్ రాదు ఇది, సింగిల్ కలర్ ఈ బండి. ఇంకా ఈ టైర్ కంపెనీ నుంచి వచ్చిన టైర్ సార్. స్టెప్ని ఇది, వెనకాల స్టెప్ని ఇది రెండు సేమ్ ఉన్నాయి. రైట్ సైడ్ టైర్ కొంచెం కండిషన్ తక్కువ ఉంది. మొత్తం 11 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి బండికి. టాప్ ఎండ్ మోడల్. మూడు రోలో మూడు పిల్లర్లలో అటు మూడు ఇటు మూడు ఆరు, సీట్లలో రెండు ఎనిమిది, తొమ్మిది, 10, డ్రైవర్ దగ్గర రెండు ఉంటాయి. మొత్తం 11 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండ్లే. వైట్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, హర్యానా నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. మహీంద్రా XUV 300 W8 optional. బండికి రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్, బ్యాక్ వైపర్ కూడా వచ్చింది. ఈ టైల్ ల్యాంప్ లైట్గా క్రాక్ ఉంది, చేంజ్ చేసి ఇయ్యడు, అట్లనే ఇస్తాడు. Dicky door original, dicky glass కూడా షోరూమ్దే ఉంది సార్, బీజే కోడ్ చూసుకోర్రి. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇగో స్టెప్నీ టైర్ చూసుకోరి, 70% ఉంటుంది. ఇది కంపెనీ నుంచి వచ్చిన టైరే.
అటు సైడ్ నుంచి లేచిపోయింది. ఇది పద్ధతి ప్రకారం పెడితేనే పోతుంది. ऐसा नहीं, ऐसे नहीं, आराम से. బస్. మహీంద్రా XUV 300, 2019 June manufacturing, August registration. కేవలం 83,500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది సార్. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు కూడా చెక్ చేయించుకోరు, ఇబ్బంది లేదు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, four power windows, power steering, manual చాబీ, push button start ఉంది. 83,368 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉన్నాయి, Bluetooth connection, music system, push button start వచ్చింది. Six speed gear box, manual transmission, sun roof వస్తుంది. కస్టమర్ ధర 7,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 7.5 లక్షలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.